Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
ప్రజా సమస్యల పరిష్కారం పై దృష్టి పెట్టకుండా కట్టుకథలు చెబుతూ కాలక్షేపం చేస్తామంటే చూస్తూ ఊరుకోబోనని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ. తమీం అన్సారియా హెచ్చరించారు. కేవలం సచివాలయ ఉద్యోగులు ఇచ్చే నివేదికలపైనే ఆధారపడకుండా మండల స్థాయి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆమె స్పష్టం చేశారు. గురువారం మార్కాపురం సబ్ కలెక్టర్ శ్రీ సహదిత్ వెంకట్ త్రివినాథ్తో కలిసి ఆమె ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పర్యటించారు. అనంతరం నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన పలు శాఖల మండల స్థాయి అధికారులతో ఎర్రగొండపాలెంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆమె సమీక్ష నిర్వహించారు. వేసవి దృష్ట్యా తాగునీటి సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ ఆదేశించారు. క్షేత్రస్థాయి పరిస్థితిని బట్టి డీప్ బోర్లు, ట్యాంకర్ల ద్వారా తాగునీటిని సరఫరా చేయాలని స్పష్టం చేశారు. ట్యాంకర్ల ద్వారా సరఫరాలో సహేతుకత ఉండాలని చెప్పారు. ఈ నీటి సరఫరాలో అవకతవకలు జరిగితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటానని ఆమె హెచ్చరించారు. తాగునీటి నాణ్యత నిర్వహణలో నిర్లక్ష్యం ఉండరాదని, క్లోరినేషన్తో పాటు అవసరమైన పరీక్షలు నిర్వహించాలని స్పష్టం చేశారు. తమకు తాగునీళ్లు లేవని ప్రజలు ఫిర్యాదు, ఆందోళన చేసే పరిస్థితి తలెత్తితే ఆయా మండలాల ఆర్డబ్ల్యూఎస్ ఏఈ లతో పాటు ఎంపీడీఓ లపైనా చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు. తాగునీటి సమస్యల పైన స్థానిక ప్రజలతో అధికారులు మాట్లాడాలని ఆమె దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం కూడా ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్న విషయాన్ని ఆమె గుర్తు చేశారు. చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాల నిర్వహణలో నిర్లక్ష్యం వహించరాదని కలెక్టర్ స్పష్టం చేశారు. అన్ని చోట్ల ఆయా కేంద్రాలను 10 రోజుల్లోగా పూర్తిస్థాయిలో వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు. P4 survey పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ చెప్పారు. మొక్కుబడిగా కాకుండా ఈ సర్వే ప్రాధాన్యాన్ని ప్రజలకు వివరించాలని అన్నారు. ఫారం పాండ్స్, అదేవిధంగా ఇంకుడుగుంతల ప్రాధాన్యాన్ని కూడా రైతులకు, ప్రజలకు వివరించి వీటిని నిర్మించుకునేలా చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు. ఫారం పాండ్స్ నిర్మాణంలో ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలను ఉల్లంఘించకుండా ఖచ్చితంగా పాటించాలని స్పష్టం చేశారు. ఈ విషయంలో ఏపీఓలు, టెక్నికల్ అసిస్టెంట్లు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలని కలెక్టర్ చెప్పారు. Missing citizens survey, Aadhaar card లేని బాలలను గుర్తించి వారికి ఆధార్ కార్డులను మంజూరు చేసేలా తీసుకోవలసిన చర్యలను కూడా వేగవంతం చేయాలని చెప్పారు.
దీనికి ముందుగా ఎర్రగొండపాలెంలోని రక్షిత మంచినీటి పథకాన్ని పరిశీలించారు. ఈ ప్లాంట్ సామర్థ్యము, క్లోరినేషన్ చేస్తున్న విధానాన్ని అధికారులు ఆమెకు వివరించారు. మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం, క్షేత్రస్థాయి పర్యటనలో కలెక్టర్ వెంట డ్వామా PD Joseph Kumar, ZP CEO Chiranjeevi, DPO Venkatanaidu, RWS SE Balashankararao, survey శాఖ సహాయ సంచాలకులు గౌస్ బాషా, డివిజను, ఆయా మండలాల అధికారులు పాల్గొన్నారు.
స్టేట్ నుంచి మనకి ఇచ్చిన టైం మార్చి 2. సో ఎలాగైనా పెన్షన్ కూడా వెళ్తున్నారు, వెళ్తున్నప్పుడు కూడా ఇది కూడా చేసేయవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ దాంట్లో ఒకే ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, అక్కడికి వెళ్తున్నప్పుడు ఇప్పుడు మనం GSWSలో రకరకాల సర్వే చేస్తున్నాం కాబట్టి అక్కడికి ఫీల్డ్ మీరే సచివాలయ స్టాఫ్స్ వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డేటా ఇచ్చేస్తారు. బట్ దేనికోసం మీరు కలెక్ట్ చేస్తున్నాము, పీపుల్ సర్వే అంటే ఏంటి, గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటి, దీని గురించి వారికి చెప్పాలి. అది ఎక్కడో నేను కొద్దిగా ఆ గ్యాప్స్ ఉన్నట్టు నాకు అనిపించింది. Because వారిని అక్కడ ఎవరైతే హౌస్ హోల్డ్ బెనిఫిషియరీ ఉన్నారో వారిని అడుగుతున్నప్పుడు డేటా అడిగారు, ఇచ్చాము అంటున్నారు తప్ప దేని గురించి అనేది కొన్ని చోట్ల చెప్పడం లేదు. అది ఒకటి చెప్పాలి. Because ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకు దేనికోసం ఇది జరుగుతుందని, గవర్నమెంట్ ఏమేమో ఇంప్లిమెంట్ చేస్తున్నామో ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్ గురించి కూడా ప్రజల మధ్యలో అవగాహన ఉండాలి. అలా మీ కింద స్థాయి స్టాఫ్, సచివాలయం స్టాఫ్స్ పని చేయటట్లు ఇక్కడ ఉన్న అందరూ మండల స్థాయి అధికారి, it is your responsibility, especially MPDOs, మీరు అది చూసుకోవాలి. ఫస్ట్ చూడండి, ఈవెన్ వాలంటీర్ చేస్తున్నప్పుడు మీ AEsతో పాటు మీరు కూడా సంతకం పెడుతున్నారు. సో ఎన్షూర్ that మీరు ఫీల్డ్కి వెళ్ళి స్వయంగా చూసి చూసి మాట్లాడండి. పీపుల్తో మాట్లాడితే వారు చెప్తున్నారు ప్రాబ్లమ్స్ ఏంటని. Don't talk to your subordinates. వారు ఏదైతే మీకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో ఆ నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోండి. But go to the fields, పీపుల్తో మాట్లాడండి, వారు మీకు ఇస్తారు ఫీడ్బ్యాక్, అదే నిజమైన feedback. And all the MPDOs, ఇక్కడ ఉన్న మండల్ స్థాయి అధికారి, ensure that your subordinates are going to the field and you are also going to the field. Get the feedback directly from the people. ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీ అందరికీ కూడా తెలుసు, స్టేట్ నుంచి IVRS చేస్తున్నారు, అదే విధంగా QR కోడ్లో ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, అదే విధంగా ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అని పెట్టి వాట్సాప్లో కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ప్రజల నుంచి డైరెక్ట్గా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. వెళ్ళాల్సి ఉంటుంది, అది స్టేట్ దృష్టికి తీసుకువెళ్తాం. So this is how system should work. మీరు చాలా సిన్సియర్గా ఫీల్డ్కి వెళ్ళడం మొదలు పెడితే మీకు అన్ని క్లారిటీ వస్తాయి. సో ఇప్పుడు నేను ఎవరిని కూడా ఎవరైతే సచివాలయం స్టాఫ్స్ ఉన్నారో వాళ్ళు సరిగా జవాబు చెప్పట్లేదంటే వదిలిస్తున్నాము, ఓకే మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలని. నెక్స్ట్ టైం ఆన్వర్డ్స్ ఎవరు సరిగా చెప్పట్లేదు, వారు ఎక్కడ పని చేస్తున్నారో ఆ విలేజ్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ వాళ్ళే తెలియట్లేదంటే we will take action. అది మాత్రమే డీటెయిల్గా నేను మెయిన్ మెయిన్ ఇన్స్ట్రక్షన్స్ మీకు చెప్తున్నాను. మిస్సింగ్ సిటిజన్స్ పెండెన్సీ ఉన్నది కంప్లీట్ చేసేసేయండి. అదేవిధంగా డెత్ మార్కింగ్ సిటిజన్స్ ఆడిట్ అది మనము కొద్దిగా వెనకబడి ఉన్నాము. 66, పుల్లల చెరువు 51, పెద్దరవీడు 25, Tripurantakam 20, ఇంకా 248 పెండింగ్ ఉన్నాయి. చిల్డ్రన్ వితౌట్ ఆధార్ వెరిఫికేషన్ మనకు పెండింగ్ 54% ఉన్నాయి. దాంట్లో ఎక్కువ పెండెన్సీ దొర్నాల 72%.
దీన్ని పక్కన పెడతారు. అంటే అక్కడ ఒక అంగన్వాడీ బిల్డింగ్ ఉంది క్యాంపస్లో. అంగన్వాడీ బిల్డింగ్ ఖాళీ చేయించేసి మనం స్ట్రెంగ్త్ ఉంది. అకామిడేషన్ అక్కడ ప్రాబ్లం వల్లనే వాళ్ళు అది చేస్తారు. ఐఎస్ గారు జనరల్ ఇది మళ్ళీ జగనన్న లేఅవుట్ 2 ఫ్లాట్లు ఖాళీ పెట్టారు. ఇవి దీంట్లో ఈ ఏరియాలోనే కవర్ అయినాయి హౌసెస్. ఇదంతా ఇచ్చాము. ఆ 700 మనం ఖాళీ వీళ్ళు కూడా అంటే నాన్ లోకల్స్ నాన్ రెసిడెంట్స్ ఉన్నారు కదా, ఒకసారి మీకు ఇదే చెప్పండి. నేను వచ్చినప్పుడల్లా ఒకటి చేస్తున్నా దగ్గర దగ్గర మనం 1200 పెట్టాము. మంచి ఖాళీగానే ఉంది. ఆ 700 మంది కూడా ఇక్కడ లేరు, లేదు. ఇది ఒకటి మేడం. ఇక్కడే మేడం, 10 minutes journey, highway పక్కనే.
గోపాల్ కొద్దిగా వెనక్కి.
లేదా?